50 years దాటిన దగ్గర నుంచి కూడా మోకాళ్ళ నొప్పులు కామన్ అయిపోయింది. చిన్న లేదు పెద్ద లేదు. కొంతమంది చిన్నవాళ్ళకు కూడా వస్తుంది. కొంతమంది ఏమనుకుంటారంటే నడుస్తుంటే వస్తున్నాయి అని. లేదు, ప్రత్యేకంగా మీరు నడిస్తే తగ్గుతాయి. ఏదైనా పని చేస్తుంటే కనుక దానిలో గ్రీజింగ్ ఎలా ఉంటుంది, సైకిల్ పనిచేస్తుంది నడుస్తుంది అనుకోండి, దాంట్లో గ్రీజింగ్ ఉంటే పని చేస్తుంటుంది. లేదంటే కొత్త సైకిల్ అనుకుందాం, తెచ్చి పక్కన పెట్టాం, సైకిల్ బయట తీస్తే నడవదు. మళ్ళీ దానికి ఏంటంటే ఒకసారి ఆయిలింగ్ చేస్తే మళ్ళీ నడుస్తుంది. అలాగే మన మోకాళ్ళు కూడా అలాంటివే. వాటికి ఏంటంటే మనకి పిక్క కండరాలని, తొడ కండరాలని మనం స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఈ మోచిప్ప చుట్టూతో ఉండే కండరాలన్నీ కూడా ఫ్రీ కావాలి. దానికోసం ఏంటంటే లూజనింగ్ ఎక్సర్సైజెస్ మరి రెగ్యులర్గా చేస్తుంటే చాలా వరకు మోకాళ్ళ నొప్పి నుంచి మనం శమనం పొందొచ్చు. ఓకే, ఈరోజు కొన్ని చెప్పుకుందాం. జనరల్గా మనం చేస్తూనే ఉంటారనుకోండి. మళ్ళీ ఒకసారి కాలి వేళ్ళు బిగిస్తున్నాం. 1 2 3 4 5 6 7 8 9 10. అలాగే ముందుకి బాగా సాగదీయండి. 1 మ్యాక్సిమం సాగదీయండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇలా చేయడం మూలంగా ఏంటంటే ఇక్కడ ఈ కాలు దగ్గర నుంచి ఈ మొత్తం ఇదంతా కూడా లెగమెంట్స్ అన్నీ కూడా టైట్ స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటాయి అన్నమాట. దానికోసం ఇది కంపల్సరీగా చేయడానికి ప్రయత్నం చేయాలి. ఓకే, మనం రెగ్యులర్గా తిప్పుతూ ఉంటాం. ఇలా కాలు పట్టుకోండి, ఈ చేతులతో రెండు చేతులు కాలు కింద పెడతాం, ఇలాగా పైకి కిందకి. 1 2 3 4 5 6 7 8 9 10. సైకిల్ తొక్కుతాం. 1 2 3 4 5 6. 6 చెప్తున్నా, మీరు 1 మినిట్ వరకు చేయండి. వీడియో లెంగ్త్ పెరగకుండా తక్కువ చేస్తున్నాం. రివర్స్. 6 5 4 3 2 1. ఇట్లా పట్టుకోండి. అంటే బరువు అంతా కూడా ఈ చేతి మీదకి వచ్చిందనమాట. ఫ్రీగా తిరుగుతుంది. ఇక్కడంతా లూజనింగ్ అవుతుంది. 1 2 3 4 5 6. 6 చెప్పాను, మీరు 20 వరకు చేసుకోండి. 6 5 4 3 2 1. రిలాక్స్. కొన్ని క్షణాలు విశ్రాంతి.
ఈ కాలు ఎలా చేసామో మళ్ళీ ఈ కాలు కూడా అలాగే చేద్దాం. ఇలా పట్టుకోండి, వేళల్లో వేళ్ళు పెట్టుకుంటాం. ఇక్కడ పట్టుకున్నాం, మోకాల కింద పైకి కిందకి. 1 2 3 4 5 6 7 8 9 10. సైకిల్ దొక్కినట్టుగా 1 2 నిదానంగా 3 4 5 6. అలాగే రివర్స్ 6 5 4 3 2 1. ఈ చేయిలా పట్టుకోండి, రౌండ్గా తిప్పుతాం. 1 2 3 4 5 6. రివర్స్ చేయండి. 5 4 3 2 1. రిలాక్స్. ఓకే, మీరు ఒక్కొక్కటి హాఫ్ మినిట్ వరకు చేయడానికి ప్రయత్నించండి ఒక్కొక్క ఎక్సర్సైజ్. ఎందుకంటే వీడియో బాగా పెద్దది అయిపోతుందని చిన్నగా చెప్తున్నాం, 6 6 చెప్తున్నాం. మీరు ఒక్కొక్కటి హాఫ్ మినిట్ వరకు చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, నెక్స్ట్ మనం ఏం చేస్తాము, ఒక టవల్ తీసుకుందాం. ఈ టవల్ని చక్క చుట్టండి గుండ్రగా. టవల్ చుట్టాం, చుట్టి ముందు ఈ మోకాలు కింద పెట్టాం, కరెక్ట్గా దీని కింద పెట్టాం. ఇది కాలుని కొంచెం పైకి లేపుతాం అన్నమాట. చేతులు రెండు వెనక సపోర్ట్ తీసుకోండి, కాలు ఒకటి లేపండి, ఇట్లా టైట్ చేయండి. గట్టిగా ప్రెస్ చేసామనుకోండి ఇది కాలు పైకి లేస్తుంది. అలా ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. దింపండి. మళ్ళీ కొద్దిసేపు ఆగి మళ్ళీ పైకి లేపాలి. అలా 5 రౌండ్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, తగ్గించేసి రెండో దాన్ని చెప్తున్నా. మళ్ళీ ఇటు తీసుకోండి. మోకాలు కింద ముచ్చిప్ప కింద పెట్టాం టవల్ రౌండ్ చుట్టి, అంటే హైట్ కావడానికి వీలుగా గుండ్రగా చుట్టాం. దీని కింద నెడుతున్నాం, నొక్కాలి కిందకి బాగా, ఇవి టైట్ అవుతాయి. కాలు పైకి లేస్తుంది. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. దింపేయండి. ఒకసారి ఇటు, ఒకసారి ఇటు, ఒకసారి ఇటు, ఒకసారి ఇటు, అలా 100 100 టైమ్స్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి.